హాయ్ హలో, నా పేరు srikanth, masai స్కూల్స్ మేనేజ్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోయే టాపిక్ వచ్చి very interesting and useful topic కనుక దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఒక software ఇంజనీర్గా, ఒక software employee గా సెటిల్ అవ్వాలనుకున్నట్లయితే masai స్కూల్స్ మీకు ఏ విధంగా హెల్ప్ చేస్తుందని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది ఒక యూట్యూబ్ వీడియోలా కాకుండా మీ లైఫ్ని సెటిల్ చేసే, మీ లైఫ్ని టర్న్ చేసేటటువంటి ఒక కంటెంట్ ఉన్న వీడియోగా మీరు ఈ వీడియోని చూడండి. ఎక్కడ కూడా మీరు లైక్ చేయనవసరం లేదు, సబ్స్క్రైబ్ చేయనవసరం లేదు. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకైతే ఈ వీడియో అంత ఎంటర్టైన్మెంట్గా అనిపించకపోవచ్చు, కానీ మీరు గంటలు గంటలు చూసే మ్యాచెస్ కానీ ప్రోగ్రామ్స్ బదులు చూసుకుంటే ఇది జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మాత్రమే ఉంటుంది. అండ్ మీరు ఎక్కడ డిస్టర్బ్ అవ్వకూడదని చెప్పేసి వీడియోలో ఎక్కడ యాడ్స్ కూడా రావు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక మన టాపిక్లోకి వచ్చినట్లయితే అసలు masai స్కూల్స్ అంటే ఏంటి, masai స్కూల్స్ అన్ఎంప్లాయీస్కి ఏ ఏ విధంగా హెల్ప్ చేస్తుంది? ఓకే, అయితే మీరు ఇంజనీరింగ్ టైంలో మీ టాలెంట్కి సంబంధం లేకుండా ఇంజనీరింగ్ టైంలో ఏదో ఒక బ్రాంచ్ తీసుకొని అందులో మెరిట్ పొందలేక మీరు జాబ్స్ కొట్టలేకపోయినా, లేదంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్లో మీరు జాబ్ కొట్టలేకపోయినా, లేదంటే ఏదైనా ఫ్యామిలీ ఇష్యూ ఫ్యామిలీ ఇష్యూ వల్ల లేదా ఫైనాన్షియల్ ఇష్యూ వల్ల డిస్కంటిన్యూ చేసినా, లేదంటే ఇంటర్ తర్వాత మీరు ఇంజనీరింగ్ సైడ్ కాకుండా ఏ degree side BCom B S C side లేకపోతే సీఏ అవుదామనో ఇలా ఏదో ఒక గోల్ రీచ్ అయ్యే క్రమంలో మీరు ఎక్కడైనా సరే డిస్కంటిన్యూ చేసి చిన్న చిన్న జాబ్స్ చేసుకున్నట్లయితే మీరు software ఇంజనీర్లు అవ్వాలన్న ఆశ మీలో ఉంటే మీకు masai స్కూల్స్ అనేది హెల్ప్ చేస్తుంది. అసలు masai స్కూల్స్ మీకు ఎలాంటి హెల్ప్ చేస్తుంది? ఓకే, అసలు టీచింగ్ ఎలా ఇస్తుంది, ఈ ఎటువంటి జాబ్స్ ఇస్తుంది, ఏ కంపెనీస్లో ఇస్తుంది, దీనికి ఏమైనా ఫీజు పే చేయాల్సి వస్తుందా, ఒకవేళ ఫీజు పే చేయాల్సి వస్తే ఏ సిచ్యువేషన్లో పే ఫీజు పే చేయాల్సి వస్తుంది, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. అయితే masai స్కూల్స్ ఏ దేని మీద కోర్సెస్ ఇవ్వ ఇస్తుంది అన్నది మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అలానే ఎలాంటి జాబ్స్ ప్రొవైడ్ చేస్తుందో స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఎటువంటి కంపెనీస్ రిఫర్ చేస్తుందో చూపిస్తున్నాను, చూడండి. అసలు masai స్కూల్స్లో ప్రోగ్రామింగ్ ఎలా ఉంటుంది? ఇక్కడ మీకు సెవెన్ మంత్స్ కోర్స్ ఉంటుంది. సెవెన్ మంత్స్ తర్వాత ఏదైతే ఈ కోర్స్ ఉంటుందో ఈ సెవెన్ మంత్స్ కోర్స్ కూడా పూర్తిగా ఉచితం. మీరు ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ ఫీజు కూడా పే చేయని అవసరం లేదు. ఈ సెవెన్ మంత్స్ కోర్స్ కూడా పూర్తిగా ఫ్రీ ఉంటుంది. వన్స్ మీరు అంటే పే ఆఫ్టర్ ప్లేస్మెంట్ అన్న కాన్సెప్ట్తో masai స్కూల్స్ ఈ ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసింది. పే ఆఫ్టర్ ప్లేస్మెంట్, మీకు వన్స్ జాబ్ కన్ఫర్మ్ అయిన తర్వాతనే మీరు పే చేయాల్సి ఉంటుంది. ఈ పేమెంట్స్ ఇవన్నీ ఎలా ఉంటాయనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఫస్ట్ అయితే మాత్రం masai స్కూల్స్లో మీరు అడ్మిషన్ పొందాలనుకుంటే ఫస్ట్ ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ మీరు పాస్ అయినట్లయితేనే మీకు masai స్కూల్స్ అడ్మిషన్ సీట్ దొరకడం జరుగుతుంది. వన్స్ మీరు ఓకే అయిన తర్వాత ఫైవ్ వీక్స్ మీకు ఏదైతే ఈ ఇంజనీరింగ్ కోర్స్ మీద కోర్సెస్ ఉంటాయో వీటిపైన ఫైవ్ వీక్స్ మీకు బేసిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఈ బేసిక్స్ తర్వాత మీకు సిక్స్త్ వీక్ నుంచి అంటే మీకు కంటిన్యూ అవ్వాలనుకున్నట్లయితే, మీరు కంటిన్యూ అవ్వాలనుకున్నట్లయితే ఇక్కడనే మీరు డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఫైవ్ వీక్స్లో ఓకే ఇక్కడ నేను నేర్చుకుంటే, ఇక్కడ నేను కోర్స్ చేస్తే నాకు తప్పకుండా జాబ్ వస్తుంది అన్న ఒక నమ్మకం మీకు కలిగితే మీరు సిక్స్త్ వీక్ నుంచి మీరు కంటిన్యూ అవ్వచ్చు. లేదనుకున్నట్లయితే ఈ ఫైవ్ వీక్స్ లోపటే మీరు లెఫ్ట్ అయిపోవాలి. ఎటువంటి పేమెంట్ చేయనవసరం లేదు, ఫ్రీగా మీరు లెఫ్ట్ అయిపోవచ్చు. లేదా వన్స్ మీరు కమిట్ అయితే మాత్రం కంపెనీతో ఒక అగ్రిమెంట్ త్రూ మీరు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అయితే అందరూ కూడా సెవెన్ మంత్స్ కోర్స్ చేయాలని రూల్ ఏమి ఉండదు. ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ అంటే టెస్ట్స్, ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి కాబట్టి అందులో ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి కొన్ని కంపెనీస్ని masai స్కూల్స్ రిఫర్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు త్రీ మంత్స్ తర్వాతనో ఫోర్ మంత్స్ తర్వాతనో వాళ్ళ కంపెనీస్కి హైర్ అయిపోవడం జరుగుతుంది. అంటే మీరు ఎంత త్వరగా నేర్చుకోగలిగితే ఈ కోర్సెస్ని, ఎంత టెస్ట్లో ఎంత మెరిట్ చూపించగలిగితే అంత త్వరగా మీరు కంపెనీస్లో హైర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, అండ్ ఫైనల్ అయితే మాత్రం సెవెన్ మంత్స్ తర్వాత అయితే మాత్రం కంపెనీ మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్లేస్మెంట్ అయితే మాత్రం ఇస్తుంది. వన్స్ ఎవరైతే ప్లేస్మెంట్ తీసుకోవడం జరుగుతుందో పే ఆఫ్టర్ ప్లేస్మెంట్ కాన్సెప్ట్తో మీరు అప్పుడు ఫీజు పే చేయాల్సి ఉంటుంది. మీకు three lakhs fifty thousand salary per annum నుంచి స్టార్ట్ అవుతుంది. వీళ్ళు త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు పర్ యానం మీరు ఎర్న్ అయినట్లయితే two lakhs fifty thousand rupees మీరు ఫీజు పే చేయాల్సి ఉంటుంది. అలానే ఫైవ్ ల్యాక్స్ నుంచి మీరు టెన్ ల్యాక్స్ వరకు పర్ యానం ఎర్న్ అయినట్లయితే, ఆ రేంజ్లో మీకు ప్యాకేజ్ వచ్చినట్లయితే మీరు three lakhs fifty thousand rupees fee pay చేయాల్సి వస్తుంది. అలానే టెన్ ల్యాక్స్ కన్నా ఎక్కువ పర్ యానం మీరు ప్యాకేజ్ వచ్చినట్లయితే four lakhs fifty thousand rupees మీరు పే చేయాల్సి వస్తుంది. అయితే ఈ ఇప్పుడే జాబ్ వచ్చింది, ఎంత అమౌంట్ మేము ఎలా పే చేయగలమన్న టెన్షన్ అయితే మీరు పడనవసరం లేదు. ఎందుకంటే మీ శాలరీ, మీ జాబ్ ఏదైతే ఉందో ఆ జాబ్ షూరిటీ మీద మీకు ఒక లోన్ కంపెనీని రిఫర్ చేస్తుంది. వాళ్ళు మీకు ఇమీడియట్లీ టోటల్ అమౌంట్ని మీకు లోన్ అనేది అప్రూవల్ చేస్తారు. ఓకే, వన్స్ అప్రూవల్ అయిన తర్వాత ఈ అమౌంట్ అంతా కూడా కంపెనీ క్రెడిట్ అవుతుంది. ఈ అమౌంట్ని మీరు కొంచెం కొంచెంగా వితౌట్ ఇంట్రెస్ట్ వితౌట్ ఇంట్రెస్ట్ కొంచెం కొంచెంగా మీరు ఆ లోన్ కంపెనీకి పే చేసుకోవచ్చు. ఓకే, ముందుగానే మీరు ఇదంతా పే చేయని అవసరం లేదు. మీకు లోన్ అప్రూవ్ అయ్యేలాగా ఈ masai స్కూల్స్ ప్లాన్ చేస్తుంది. అండ్ ఈ అమౌంట్ కూడా మీరు కొంచెం కొంచెంగా పే చేసుకోవచ్చు. అలానే చాలా కంపెనీస్ని అంటే లైక్ యూబర్, వాలా, మీషో ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ని మీకు రిఫర్ చేస్తుంది. అందులో పెద్ద పెద్ద జాబ్స్కి సంబంధించి మీకు హైరింగ్ ప్లాన్ చేస్తుంది. అక్కడ మీరు జాబ్ సంపాదించుకునేలాగా మీకు కోర్స్ కోర్స్ని నేర్పించడం జరుగుతుంది. ఓకే, దీనికోసం ఎక్కడ కూడా ఏ సిచ్యువేషన్లో కూడా అంటే స్టార్టింగ్ మీరు ఏదైతే టెస్టింగ్ ఏదైతే మీరు ఫస్ట్ టెస్ట్ అయ్యి అడ్మిషన్ కోసం అయినప్పటికీ కూడా, లేదంటే ఫైవ్ వీక్స్ తర్వాత మీరు ఇంకా కంటిన్యూ అవుతున్నట్టుగా అగ్రిమెంట్లో ఏదైతే ఉంటుందో దానికి అగ్రి అవుతున్నప్పుడు కూడా ఎక్కడ కూడా మీ సర్టిఫికేట్ కూడా మీరు పే ఎక్కడ కూడా సబ్మిట్ చేయని అవసరం లేదు. అలానే ఎక్కడ కూడా వన్ రూపీ కూడా ముందుగా మీరు పే చేయని అవసరం లేదు.
కేవలం పే ఆఫ్టర్ ప్లేస్మెంట్ అన్న కాన్సెప్ట్తో మీకు ఈ coaching అంతా, ఈ కోర్స్ అంతా ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం కూడా మీరు ఇన్స్టిట్యూషన్కు లేదా కాలేజ్కు ఎక్కడికి రానవసరం లేదు. ఇదంతా కూడా మీరు ఇంటి దగ్గర ఉండే చదువుకునే అవకాశం కల్పిస్తుంది masai స్కూల్స్. దీనికోసం కంపల్సరీ మీ దగ్గర ఒక ల్యాప్టాప్ ఉండాలి, అంటే ఇంటర్నెట్ సర్వీస్ ఉండాలి. ఇవి ఉన్నట్లయితే మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ లెవెన్ వరకు మీకు క్లాసెస్ ఉంటాయి. ఈ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మండే టు సాటర్డే వరకు మీకు క్లాసెస్ ఉంటాయి. ఇదండి masai స్కూల్స్ కాన్సెప్ట్. మీకు ఇదంతా ఓకే అనుకున్నట్లయితే, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ఇమీడియట్లీ మీ రెజ్యూమ్ని స్క్రీన్ మీద కనిపిస్తున్న anghrservices at gmail dot కామ్కి మీరు రెజ్యూమ్ పంపించాల్సి ఉంటుంది. ఇమీడియట్లీ మన నుంచి మీకు ఫోన్ వస్తుంది అండ్ టెస్టింగ్ ఎప్పుడు ఉంటుందని దాని గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటండి, మీరు ఇక్కడ ఎక్కడ కూడా ఎటువంటి అమౌంట్ ఇన్వెస్ట్ చేయడం లేదు, కేవలం మీ టైం మాత్రమే ఇన్వెస్ట్ చేస్తున్నారు. కనుక ఇక్కడ మీరు ఒక software ఇంజనీర్గా మీరు సెటిల్ అవ్వాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ masai స్కూల్స్ మీకు హెల్ప్ చేస్తుంది. కేవలం ఒక సెవెన్ మంత్స్ ఒక సెవెన్ మంత్స్ మీరు దీని మీద ట్రై చేయండి, తప్పకుండా మీరు సెటిల్ అవుతారు. ఒక ఒక software ఇంజనీర్గా మీరు సెటిల్ అవుతారు. ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇమ్మీడియట్లీ మీ రెజ్యూమ్ పంపించండి. విత్ ఇన్ వన్ డేలో మా నుంచి మీకు ఫోన్ వస్తుంది. మీకు ఫర్దర్గా ఎలా మూవ్ అవ్వాలని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Okay, all the best, thank you.